అసలు మన సౌత్ ఇండియాలో క్యాసినో గేమ్ ఎందుకు బ్యాన్ చేసింది? తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో క్యాసినో గేమ్ ఎందుకు బ్యాన్ చేసింది? 2022-23లో చెన్నై నుంచి ఒక షిప్ విశాఖపట్నం వస్తుంటే దాంట్లో క్యాసినో జరుగుతుందని పెద్ద రచ్చలేపింది కదా. అసలు క్యాసినో అంటే ఏంటి? క్యాసినో అంటే ఏంటిది? జూదం. మనం చదువుకుంటాం కదా, అది హిందూగా పుట్టి హిందూగా బతికి హిందూగా చచ్చి అని అంటారు కదా. హిందువులు నమ్ముతున్న మహాభారతంలో క్యాసినో జూదం గురించే మొత్తం. ఆ జూదం వల్లనే మహాభారతం అనే కథ పుట్టింది. ఆ కథ పుట్టినప్పుడు అలాంటి క్యాసినోని మీరు పక్కకు పెట్టి ఏదో ఏదో ఏదేదో చేయాలని ఆశిస్తున్నారు. దాన్ని ఏదో మహాభూతంగా, మహాభ్రాతిగా, అదో చండాలమైన ఆటగా చూపిస్తున్నారు. తప్పు. డెవలప్డ్ పోర్ట్స్ అన్ని కూడా మన దగ్గర ఉన్న విశాఖపట్నం, చెన్నై, మంగళూరు plus Kochi, all the ports in South India ఇట్లాంటి క్యాసినో గేమ్ ఎంకరేజ్ చేసి విదేశీ పెట్టుబడులను, విదేశీ టెక్నాలజీని, విదేశీ యొక్క talent interaction, collaboration, cooperation increase చేస్తే మన ఇండియన్ పోర్ట్స్ కూడా ఇంకా ఎక్కువగా గ్రో అయ్యే అవకాశం ఉంది. 100% we should support, we should encourage casino in our all five states, South Indian states.